Good afternoon. మీరు బాగున్నారా? నేను కూడా బాగున్నాను. మా వీడియో మా వీడియోస్ ఏంటి వీడియో చూస్తున్నారా? సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఈరోజు మా ఇంట్లో స్పెషల్ ఏంటంటే ఇవన్నీ చూపిస్తాను.
ఏంటి ఏంటి?
వే వేడి వేడి వేడిగా బగారన్నం.
ఉమ్.
సో ఇదైతే బగారన్నం, ఇది చికెన్
ఇది బగారా. ఓకే, ఇది బగారా రైస్. ఓకే, ఇది వచ్చేసి చికెన్ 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 ఫ్రై.
చికెన్ వేడి ఫ్రై.
ఏంటి అదేంటిది?
ఇదో
చికెన్ ఫ్రైయా?
ఇది ఏమంటారు,
Chicken fry.
Chicken fry. మా అమ్మాయి చేసింది.
Okay, chicken ఎవరు చేసింది ఇది?
మా మమ్మీ ఇది కూడా మా అమ్మాయి చేసింది.
ఓకే, కలుపు. ఇదేంటి? బగారా రైస్.
బగారన్నం అంటే డైలీ బగారన్నం తినం, వన్ వన్నే బగారన్నం, వైట్ రైస్ అంతే.
ఆ? ఉమ్, ఎప్పుడు తింటారు? ఉమ్, అదేంటి అదేంటి?
చారు
చారా? ఒకసారి చూపించారు.
మమ్మీ తీస్తున్నాను. వేడి వేడి చారు,
ఓకే, చింత చింతపులుసు చారా? టమాటా చారు.
చింతపులు చారు.
ఉమ్, ఉమ్,
చారు అంటే అంటే చింత పులుగు ఉంటుంది చారు.
ఉమ్,
మేము రోజు రోజుకే తింటున్నాం పప్పు చారు ఏదైనా, కానీ డైలీ కదా, అందుకనే.
ఉమ్, ఏం తింటున్నావు? ఉమ్, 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 ఓకే. ఈ- ఈ-
నా వీడియో చూస్తున్నారా కామెంట్ చేయండి అంట. నా వీడియో నా వీడియో చూస్తున్నారా కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ my channel. నాకు చారు అయితే పోసింది.
ఉమ్, ఉమ్,
సో మమ్మీ అయితే నాకు ఫ్రై చేస్తుంది, తినేసి టేస్ట్ చూస్తాను.
ఓకే. ఉమ్,
చాలు చాలు మమ్మీ, చారు వేసేది. అదేమొద్దు నాకు, నాకు చారే, నేను తినాను,
ఉమ్. చికెన్ ట్రై చేయవు? చికెన్ ట్రై చేయవా?
నాకు వద్దు.
ఉమ్,
ఇది కూడా వేసేది mummy,
కొంచెం chicken. Okay, chicken try చేయవా?
chicken fry ఇదే.
ఉమ్,
పుదీనా అన్నీ వేస్తుంది దీన్ని.
తమ్ముడు దీంట్లో ఎవరెవరు ఎవరు ప్రిపేర్ చేస్తారా చికెన్? చికెన్ అదే ఇది ఇదంతా ఎవరు?
ఫ్రై అంటే ఇదైతే మా మా బాబాయ్కి ఇది మమ్మీ పెట్టింది.
ఓకే. ఉమ్, ఓకే, బాబాయ్కి. ఓకే,
మమ్మీ తిన్నాక మా బాబాయ్ కూడా తింటుంది.
ఇది అది బాబాయ్కి చూపి ఒకసారి ఫ్రెండ్స్కి చూపి. ఈ ఉమ్, ఉమ్.
చూపిస్తారా? ఇది మా బాబాయ్కి.
బాబాయ్ పేరు బాబాయ్ పేరు బాబాయ్ పేరు చెప్పవా?
ఎందుకంటే సురేష్ బాబాయ్
సురేష్ బాబాయ్. ఓకే. ఉమ్, ఉమ్, ఉమ్,
ఆడు కూడా మూడు ఉన్నాయి మా దగ్గర.
ఉమ్. సురేష్ బాబాయ్ గురించి చెప్పు.
ఎందుకంటే మమ్మీ తింటుంది కదా అప్పుడు ఫాస్ట్గా.
ఉమ్,
ఎందుకంటే మమ్మీ మళ్ళీ బాబాయ్ చేసుకుంటుంది,
ఉమ్, ఉమ్,
అందుకనే
ఉమ్.
చారు
ఓకే.
చారు వస్తున్నాను.
ఉమ్. టమాటా చారు పోసుకోరా?
టమాటా చారు, వేడి వేడి చారు.
ఉహు. ఉమ్.
ఇంకా
వేడిగా ఉందా?
టమాటారు అంటే డైలీ తింటాం, అందుకనే
ఉమ్.
చికెన్ ఫ్రై కాబట్టి చారు చేసుకున్నాము. డైలీ చారు చేసుకోము, ఎప్పుడు పప్పు చారు, పప్పు చేసుకున్నప్పుడు చారు చేస్తుంది.
చేసినప్పుడు చారు చేస్తుంది డైలీ. కొంచెం ఇవే రెండు డైలీ చికెన్ ఫ్రై, ఇంకా చారు, పప్పు, డైలీ పప్పే.
ఉమ్. ఇదంతా ప్రిపరేషన్ ఎవరు చేస్తారు? ఎవరు చేస్తారు ఇట్లా? నువ్వే వండుతావా?
వంట ఎవరు చేస్తారు తెలుసా?
వంట నువ్వే చేస్తావా?
వంట నేను చేయను, మమ్మీ చేస్తుంది.
మీ మమ్మీకి హెల్ప్ చేస్తావా మరి నువ్వు?
హెల్ప్ చేయను, మమ్మీ ఒకదాన్నే చేస్తుంది.
ఉహు. ఏమేమి ప్రిపేర్ చేస్తున్నావు మరి? తిను, టేస్ట్ చేయి, టేస్ట్ చేయి చూడు ఎలా ఉందో ఒకసారి. నీకు చికెన్ ఫ్రై అంటే ఇష్టమా? ఉమ్? డాడీ?
కాలుతుంది, కాలుతుంది చెయ్యి.
ఉమ్? ఉమ్.
మమ్మీ కలుపుతుంది, మమ్మీ కలుపుతుంది. వాడు మంచం మీద పడుకున్నాడు.
ఆ?
వాడు
తమ్ముని తినిపించలేదు మరి? తమ్ముని తినిపించవా?
తినకుండా పడుకున్నాడు ఫోన్ చూసుకుంటా.
అవునా? తమ్ముడు తినకుండా పడుకో.
అవన్నీ పనులు వచ్చేస్తా.
జోను మొన్న బస్సులో వాళ్ళు పోతుంటే చూడలేను ఇక్కడికి.
సరే, ఏమైనా తిను, టేస్ట్ చేయనా? టేస్ట్ చేస్తావా? టేస్ట్ చేస్తావా?
చేస్తున్నా.
చేస్తావా చేయలేదా? ఉమ్.
సూపర్ ఉంది, సూపర్ ఉంది ఫ్రెండ్స్. మా మమ్మీ చేసింది ఇదైతే డైలీ ఇది టమాటా చారు తింటాం.
డైలీ టమాటా చారు తింటావా నువ్వు? అబద్ధాలు ఎందుకు చెప్తున్నావు మరి? అబద్ధాలు చెప్పొద్దుగా ఫ్రెండ్స్కి.
ఎందుకంటే ఒక్కటొక్కటి కావచ్చు.
టమాటా చారు డైలీ తినము, ఓన్లీ చికెన్ ఉన్నప్పుడు, ప్లస్ మన నాన్ వెజ్ ఉన్నప్పుడు కానీ, ఎప్పుడన్నా పప్పు ఉన్నప్పుడు కానీ.
సో మీరు కూడా ఏం తింటున్నారో కామెంట్ చేయండి, లైక్ కొట్టండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you అందరికీ.